శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం. తిథి ఏకాదశి రాత్రి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల మూడు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఇంటి విషయాలపై శ్రద్ధ చూపుతారు. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మేషరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. రుణబాధల నుండి బయటపడతారు. మీ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకుని కార్యక్రమాలను పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు అభివృద్ధి చెందుతాయి. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. చేపట్టిన కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. Simha Rasi. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కొత్త మిత్రులు పరిచయమై మాట సాయం చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అనుకోని ఆహ్వానాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. సింహరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
ఆకస్మిక ధనలాభం పొందుతారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. Kanya Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెట్టినా అధిగమిస్తారు. పనులు సాఫీగా సాగుతాయి. సోదరులతో ఏర్పడిన చిన్న చిన్న తగాదాలు పరిష్కరించుకుంటారు. తులారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. పరపతి పెరుగుతుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ప్రయాణాలు కొంత ఇబ్బంది పెడతాయి. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. శుభవార్తలు వింటారు. లైసెన్సులు వాటికి సంబంధించిన పర్మిషన్లు లభిస్తాయి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. సన్నిహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పుణ్యక్షేత్రాల సందర్శనం చేస్తారు. మకర రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Kumba Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. విలువైన వస్తువుల సేకరణ చేపడతారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. పూజలు వ్రతాలు చేయగలుగుతారు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. సోదరుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. దూరపు బంధువులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీనరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.